Hello hi welcome back to my channel Sunitha Trendy vlogs. ఈరోజు వీడియో వచ్చి చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఈ చర్చి ఉంది కదా, ఈ చర్చికి చాలానే చరిత్ర ఉంది. సో మైసూర్లో ఉందండి ఈ చర్చ్. ఈ చర్చి పేరు వచ్చి సెయింట్ ఫిలిమినా కెథడ్రల్ చర్చ్. ఈ చర్చిని నైన్టీన్ థర్టీ త్రీలో కన్స్ట్రక్ట్ చేశారండి బ్రిటిష్ వాళ్ళు. సో ఈ చర్చ్ ప్లేస్ అంతా కూడా మైసూర్ మహారాజులదంటండి. ఈ ప్లేస్ మైసూర్ మహారాజుది ఈ ప్లేస్ అంతా కూడా. సో వాళ్ళ యొక్క సమక్షంలో కట్టినది ఈ చర్చ్ అనేది. సో ఈ చర్చ్ కోసం ఇంకా తెలుసుకోవాలి అంటే ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో ఉన్న బిగ్గెస్ట్ చర్చ్ అండి ఇది. సో ఇక్కడికి వెళ్ళడం నాకు చాలా గ్రేట్ అనిపిస్తూ ఉంది. ఇక్కడికి ఈ చర్చికి వెళ్ళినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో ఉన్న చర్చ్ మన మైసూర్లో ఉంది. సో నెక్స్ట్ ఇంకా ఏమంటే మన వరల్డ్లో ప్రపంచంలో రెండో స్థానంలో ఉందండి. యాక్చువల్గా ఈ చర్చి కట్టడానికి కారణం ఏమి అంటే జర్మన్లో ఫస్ట్ చర్చ్ అంటండి. ఇదే చర్చ్ జర్మనీలో ఉంది. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈ చర్చిని అనేది ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం అనేది జరిగింది. సో ఈ చర్చికి మెయిన్ ఎంట్రీ వచ్చి ఇదండి. ఫస్ట్ అక్కడ ఉన్నాయి కదా కర్టన్స్, అది మెయిన్ ఎంట్రీ. బట్ కెమెరాస్ అనేవి కానీ, ఫొటోస్ అనేవి కానీ, వీడియోస్ అనేవి కానీ ఏవి కూడా not allowed లోపలికి అయితే మాత్రం. కానీ లోపలికి వెళ్తే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉన్నిందండి, చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా కానీ మైసూర్ వస్తే కనుక డెఫినెట్గా మర్చిపోకుండా ఈ చర్చ్ దగ్గరికి వెళ్ళండి. ఈ అడ్రస్ డీటెయిల్స్ అనేవి నేను వీడియోలో ట్యాగ్ చేస్తాను. నెక్స్ట్ ఈ చర్చికి ఇంకా గృహల పక్కలో ఉందండి, చర్చి పక్కన. సో ఈ చర్చికి మూడు పక్కల కూడా స్టాచ్యూస్ తర సూపర్గా ఉన్నిందండి చర్చ్ అయితే మాత్రం. మూడు మూడు చర్చిలు ఉన్నాయంట చర్చికి అటాచ్డ్గా. సో చూడండి, ఇక్కడ ఈ గృహలా ఉండే లోపలికి పోయి ప్రేయర్ చేసుకొని బయటికి వస్తారు. సో లోపల మాత్రం లోపల కూడా cameras, photos are not allowed. ఎందుకంటే అక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయి. మనం ఏమైనా కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ ఎత్తుకోపోయాము అంటే సెక్యూరిటీ గార్డ్స్ అయితే పట్టుకునేస్తారు కన్ఫర్మ్గా. సో లోపలికి వెళ్ళి కామ్గా ప్రేయర్ చేసుకుని రావాలి. జీసస్ స్టాచ్యూస్ అనేవి అన్నీ ఉన్నాయి. సో సూపర్గా ఉన్నది ఈ చర్చ్ అయితే మాత్రం. మీరు ఎప్పుడైనా కానీ డెఫినెట్లీ ఇండియాలో బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ కూడా ఇది ఒకటి అని చెప్తున్నారు. సో మీరు ఎప్పుడైనా సరే మైసూర్ వస్తే కన్ఫర్మ్గా ఈ చర్చిని అనేది మీరు విజిట్ చేయాలి. చాలా బాగుంది. నైన్టీన్ థర్టీ త్రీలో కట్టిన పురాతనమైన చర్చ్. సో ఎవరైనా కూడా విజిట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా మైసూర్ ఎప్పుడైనా టూర్కి వెళ్ళినప్పుడు ఈ చర్చి ఈ చర్చిని గుర్తుపెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే మనం రిటర్న్ టూర్ని ఇంకా వచ్చినాక ఇండియాస్ బిగ్గెస్ట్ చర్చికి మేము వెళ్ళాం, ఫస్ట్ ప్లేస్లో ఉన్న చర్చి కానీ. సో దీనికి ఇంత చరిత్ర ఉంది కాబట్టి డెఫినెట్లీ ఎప్పుడైనా మైసూర్ టూర్కి వెళ్ళినప్పుడు ఈ చర్చిని అయితే మాత్రం విజిట్ చేయాల్సింది. సో మేము వచ్చి కొంతసేపు ఉండి అక్కడంతా కూడా ఫొటోస్ అవి ఇవి తీసుకునేసి చాలా పీస్ఫుల్గా అనిపించింది. లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని బాగా అనిపించింది, చూసుకొని వచ్చేసామండి మేము ఇంటికి రిటర్ను. సో చాలా బాగుంది, డెఫినెట్గా మీరు మిస్ కావద్దు, చూడండి ఎప్పుడైనా వెళ్తే గన. సో వెళ్ళలేని వాళ్ళు వీడియోలో చూడండి. చూడండి ఇది back side, church back side అండి అది. సో ఇది వచ్చి చర్చ్ ఫ్రంట్ సైడ్. సో అన్ని వైపులా కూడా అట్లే ఉంది. చర్చిని చూడాలంటే కూడా తల పైకెత్తి చూడాలండి, ఎందుకంటే అంత ఈజీగా కనిపించదు. సో ఇప్పుడు మేము బయట వచ్చేసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. So like, share and subscribe my YouTube channel. Thank you so much for watching.